మహా ఉన్నతుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి స్తోత్రాలు. 8వ తారీఖు కూడా ఎంతో గొప్ప రీతిగా గుడారాల పండుగను జరిపించుకుంటూ ఉన్నారు. దైవజనులు ఎంతో లక్షల మంది ప్రజలు చేసిన ప్రార్థనను బట్టి దయాక్షేత్రంలో ప్రజలు మీ దయను పొందుకోవటానికి సహాయం చేశారయ్యా. మా దైవజనులను మీరు బలపరచండి. మా దైవజనులపైన మీ కృప ఉంచుమని ప్రార్థిస్తున్నాను. ఎందరో దైవ సేవకులు అందులో పనిచేస్తూ ఉన్నారు. దైవ సేవకురాళ్ళు ఎందరో పనిచేస్తున్నారు. ఇంతవరకు వారికి ఇచ్చిన ఏక మనసు కొరకు స్తోత్రాలు, ఏకాభిప్రాయం కొరకు స్తోత్రాలు. కలిసి కట్టుగా మీ రాజ్యాన్ని వారు బలపరచుటకు కంకణం కట్టుకున్నారు. వారి నడుములు బిగించండి. వారిని పరలోక జ్ఞానంతో నింపండి. దైవజనులు వెస్లీ అయ్యగారి కొరకు, దైవజనులు అబ్రహాం అయ్యగారి కొరకు, దైవజనులు రాజు అయ్యగారు, దైవజనులు రమేష్ అయ్యగారు, దైవజనులు ఫ్రెడ్డీ అయ్యగారు, ప్రభువా గొప్ప నాయకుల్నిగా మీరు చేశారు. వారి ద్వారా మీరు జరిగించుకుంటున్న గొప్ప గొప్ప కార్యాల కొరకు స్తోత్రాలు. రాబోయే దినాలలో ఇంకొను మీ బిడ్డల్ని బలపరచండి. మీ ఆత్మ అభిషేకంతో నింపి ప్రజల ఎదుట నిలబడుటకు సహాయం చేయండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 9వ తారీఖు 2025 ఆదివారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయం 13వ వచనం. సొలొమోను గారితో తన తండ్రి అయిన దావీదు గారు చెప్తున్నటువంటి గొప్ప గొప్ప మాటలు. ఓ తండ్రి తమ కుమారులను కుమార్తెలను ఈ రీతిగా బలపరిస్తే ఎంత బాగుండు. చూడండి ఆయన చెప్పిన మాట. యెహోవా ఇశ్రాయేలీయులను గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడి ఉండాలి.
దావీదు గారు చెప్పాల్సింది, నీవు రాజువే కాబట్టి రాజుగా ఉండి నీవు గొప్ప గొప్ప కార్యాలు చేయాలి, పెద్ద పెద్ద పట్టణాలు కట్టాలి, ఈ రీతిగా చేయాలి, ఆ రీతిగా చేయాలి, శత్రువుల మీదకి యుద్ధానికి వెళ్ళాలి, ఇలాంటివి కాదు. మోషేకి ఇజ్రాయేలీయులను అనుసరించమని చెప్పిన కట్టడల ప్రకారంగా అనుసరించకపోతే వచ్చే తీర్పులు ఇవన్నీ తెలుసుకొని ఆ ప్రకారంగా నీవు నడవాలి. ఆ రీతిగా జరిగి నడిస్తే, నడవటానికి జాగ్రత్త పడితే నీవు వృద్ధి పొందుతావు. వృద్ధి పొందు విషయంలో ధైర్యంగా ఉండు, అధైర్యపడద్దు. బలముగా ఉండు, బలహీనంగా ఉండద్దు. భయపడకు, దిగులు పడకు అని చెప్పాడు. ఎంత మంచి తండ్రి దావీదు గారు. ఈ ఉదయకాలాన వాక్యం వింటున్న ప్రతి తండ్రికి తల్లికి నా మనవి, ఈ రీతిగా మన పిల్లల్ని దేవుని కట్టడల్ని అనుసరించాలని, అనుసరించకపోతే వచ్చే తీర్పులు ఏమిటో, నష్టాలు ఏమిటో మన బిడ్డలకు చెప్తున్నామా? దయచేసి గమనించాలి. ఏ రీతిగా మన పిల్లల్ని పెంచుతూ ఉన్నాం, ఏ రీతిగా మన పిల్లల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నాం ఆలోచించండి. కొంతమంది విద్య, కొంతమంది ఉద్యోగం, కొంతమంది సంపాదన, కొంతమంది వారికి ఇల్లు కట్టడం, పెళ్లి చేయడం, ఇదే వృద్ధి అనుకుంటున్నారు. లేదు లేదు, ఇది అందరూ చేసుకునే వృద్ధి. క్రైస్తవుడు తన పిల్లలకు నేర్పించాల్సిన వృద్ధి దేవుని యొక్క కట్టడలు, ఆజ్ఞల్ని అనుసరించి నడుచుకోవాలి. ఆ రీతిగా అనుసరించకపోతే జరిగే నష్టాలేమిటో కూడా పిల్లలకి చెప్పాలి. చదువు అందరూ చదువుకున్నట్టుగా చదువుకుంటాడు. దయచేసి ఉద్యోగాలు కూడా అలాగే చేసుకుంటాడు, ధనం అలాగే సంపాదిస్తాడు. కానీ ఓ క్రైస్తవుడిగా, తండ్రిగా నీ బిడ్డలకు ఎలాగ వృద్ధి అనేది ఈ రీతిగా చెప్పాలి. ఆ రీతిగా కృపగల దేవుని యొక్క జ్ఞానం తండ్రికి తల్లికి ఇచ్చి వారి పిల్లల్ని ఆ రీతిగా వృద్ధి పొందించుటకు వారు ప్రయత్నము చేయాలి. బైబిలు కీర్తన గ్రంథం 84వ అధ్యాయం 5, 6, 7 వచనాల్లో, నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకాలోయలో పడి వెలుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో నింకపును.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుదురు, బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును. యెహోవా సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నా ప్రార్థన ఆలకించి యాకోబు దేవా చెవియొగ్గుము అని భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజున గమనించాల్సింది, రోజు రోజు వారు బలాభివృద్ధి పొందుతూ ప్రయాణము చేయుచు వారిలో ప్రతివాడు సీయోనులో దేవుని సన్నిధిని కనబడాలి. మనము, మన కుటుంబం, ప్రతి తల్లి తండ్రి పిల్లలు, ప్రతి దైవ సేవకుడు, విశ్వాసులు కూడా మనము రోజు రోజు బలం పొందుకోవాలి. ఎందుకు అంటే ప్రయాణం చేయటానికి. ఎక్కడికి ప్రయాణము చేయాలి? దేని ద్వారా బలం పొందుకోవాలి? ఒకటి, యేసు ప్రభుల వారిని గూర్చి యెషయా ప్రవక్త చెప్పాడు. ఆయన ప్రవచించిన ప్రవచనంలో యేసయ్యని గూర్చి ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడని చెప్పాడు. కాబట్టి యేసయ్య బలవంతుడు. ఆ యేసయ్యని ఎప్పుడు నేను కలిగి ఉండాలి, నా భార్య, నా పిల్లలు కలిగి ఉండాలి, మా సంఘ బిడ్డలందరూ, మాతో కలిసి పనిచేస్తున్న దైవ సేవకులందరూ కూడా ఆయన్ను కలిగి ఉంటే ఆయన బలవంతుడు గనుక ఆయన మమ్మల్ని బలపరుస్తూ ఉంటాడు. రెండవది, హెబ్రీ పత్రిక 4:12 పౌలు గారు చెప్పారు, దేవుని వాక్యము సజీవమైనది, అది బలము కలిగినది అని చెప్పాడు. దేవుని వాక్యానికి ప్రాణముంది, దానికి బలం కూడా ఉంది. అది రెండు వైపులా పదును కలిగిన ఖడ్గం. భూమి మీదున్న ఏ ఖడ్గమునకు అటువంటి పదును లేదు అని చెప్పారు. అది చేసే పని, వాక్యము మన లోపలికి వెళ్ళి ప్రాణాత్మలను, హృదయ తలంపులను, మూల్గులను విభజించునంత మట్టుకు హృదయ తలంపులను కూడా, కీళ్లను, మూలుగులను విభజించునంత మటుకు హృదయ తలంపులను కూడా పరిశోధిస్తూ ఉంటుంది అని చెప్పాడు. కాబట్టి వాక్యాన్ని మనము స్వీకరించాలి. వాక్యం ఎదుట నిలబడినప్పుడు ప్రేమతో వాక్యాన్ని స్వీకరించాలి.
అప్పుడు ఆ వాక్యం మన లోపటికి వెళ్ళి ఆ రీతిగా పనిచేయడం ప్రారంభిస్తుంది. దైవ జనాంగమా, దేవుని అద్భుతమైన కృపను బట్టి వాక్య బలం కూడా మనం పొందుకోవాలి. లోపట ప్రాణాత్మలు, కీళ్ళు మూలుగలు, హృదయ తలంపులు అన్నీ కూడా పరిశోధించబడి పవిత్రపరచబడుతూ ఉంటాయి. అందులో పనిచేసే పాప సంబంధమైన కార్యాలు వాక్య బలము చేత కొట్టివేయబడతాయి. మూడవది, పరిశుద్ధాత్మ బలం కూడా అవసరం. అపోస్తుల కార్యములలో మొదటి అధ్యాయము 8వ వచనం, 2వ అధ్యాయం 4వ వచనం. పరిశుద్ధాత్మ వారు పొందినప్పుడు వారు అన్య భాషలతో మాట్లాడారు. దేవుడు వారిని ఆత్మచేత అభిషేకించాడు. పరిశుద్ధాత్మ పొందితే యూదయాలో, యెరూషలేములో, సమరియాలో, భూదిగంతముల వరకు ప్రభువుకి మనము సాక్షులుగా నిలబడటానికి ప్రభువు సహాయము చేస్తాడు. ఈ ఉదయకాలమందు నీలో ఈ బలములున్నాయా? యేసయ్య బలం, వాక్యపు బలం, పరిశుద్ధాత్మ బలం నీవు కలిగి ఉన్నావా? ఆ బలముంటే నీవు రోజు రోజు బలాభివృద్ధి పొంది ప్రయాణం చేస్తూ ఉంటావు. ఆ రీతిగా వాటి బలము చేత ప్రయాణం చేసే ప్రతి బిడ్డ సియోనులో దేవుని సన్నిధిని కనబడతారు అని చెప్పారు. ఎంత భాగ్యం! వాక్యము సెలవిస్తుంది, నీ వలన బలము నొందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు అని. వారు బాకాలోయలో పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేస్తారు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పుతుంది. వారు నానాటికి బలం పొందుకుంటారు, బలాభివృద్ధి చెందుతారు. వాక్యము చేతను, యేసయ్య చేతను, పరిశుద్ధాత్మ చేత రోజు రోజు బలం పొందుకొని ప్రయాణం చేస్తూ ప్రతి వారు కూడా సియోనులో దేవుని సన్నిధిని కనబడతారు. దైవ జనాంగమా, ఈ రీతిగా మనం బలపడి సర్వశక్తిమంతుడైన సియోనులో ఆ దేవుడున్నటువంటి మహాపట్టణంలోకి వెళ్ళి ఆయన ఎదుట కనబడదుము గాక. దేవుడు ఆయన కృపతో మిమ్మల్ని నింపునుగాక. ఆమెన్, ఆమెన్.